Good morning, this is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. పైన నిగనిగ, లోపల విషం. రంగు చూసి మామిడి పండ్లు కొంటే మోసపోయినట్టే. పక్వానికి రాకముందే తెంపి కార్బైడ్, ఇతర కెమికల్స్తో మాగబెడుతున్న వ్యాపారులు. మార్కెట్లోకి మేలో రావాల్సిన పండ్లు మార్చి నుంచే అందుబాటులోకి. తీయగా రసాలు ఊరవలసినవి కాస్త సప్పసప్పగా రుచి పచి ఉండట్లేదు. ఇలాంటి పండ్లు తింటే ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందని డాక్టర్లు హెచ్చరిక. పండ్లలో తేడాను గుర్తించండి ఇలా. సహజంగా పండిన మామిడి పండ్లు పసుపు లేత ఆకుపచ్చ రంగులో, లో లోపల పండు మెత్తగా పక్వం వచ్చి ఉంటుంది. పండును ఒత్తితే కొద్దిగా మెత్తగా ఉంటుంది. ఎక్కువ రోజులుగా నిల్వ ఉన్న తర్వాత పాడైపోదు. సహజంగా మగ్గిన పండ్ల వాసన కొద్ది దూరం వరకు వస్తుంది. కాలుష్యం, కార్బెట్, ఇథిలిన్, రైపన్ వాడిన పండ్లకు మామిడి పండ్లకు వచ్చే సహజ వాసన రాదు. పండు మొత్తం అట్రాక్టివ్గా లేత పసుపు రంగులో ఉంటుంది. పైకి మాగినట్లుగా కనిపించిన లోపల అపరిపక్వంగా రుచి పుల్లగా ఉంటుంది. పండు తొక్క మడత లేకుండా ఉండి గట్టిగా ఉంటుంది. ఈ పండ్లు త్వరగా పాడైపోతాయి. పైకి పచ్చగా బంగారు వర్ణంతో నిగనిగలాడుతూ కనిపిస్తూ మామిడి పండ్లలో లోపల కాలకుట విషం ఉంటుంది. రంగు చూసి పొంగిపోయి తింటే రసాలు ఊరవలసిన కాస్త రుచి పచి లేకుండా చప్పగా ఉంటున్నాయి. బయట ఆకట్టుకునే తొక్క ఉన్నట్టుగా వాటిలో తీయదనం మచ్చుకైనా ఉండలేదు. నిషేధిత కాలుష్యం కార్బైడ్తో పాటు ఇథిలిన్ రైపన్లతో మగ్గబెట్టడం వల్లే మామిడి పండ్లు ఇలా మారుతున్నట్టు తెలుస్తుంది. నిజానికి మేలో రావాల్సిన మామిడి పండ్లు హైదరాబాద్ ప్రధాన మార్కెట్లో మార్చి నుంచే దర్శనమిస్తున్నాయి. వ్యాపారుల లాభాపేక్ష ఇందుకు కారణమే అని వాదనలు వినిపిస్తున్నాయి. గ్రామాల్లో గాలి దుమారానికి రాలిన మామిడికాయలతో పాటు పక్వానికి రాకముందే కోసిన కాయలను కొనుగోలు చేస్తున్న వ్యాపారులు వాటి మగ్గబెట్టేందుకు నిషేధిత కెమికల్స్ను వినియోగిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రంలో అత్యధికంగా మామిడి విక్రయాలు జరిగే జగిత్యాల, కరీంనగర్, మహబూబాబాద్, నాగర్ కర్నూలు, మంచిర్యాల తదితర జిల్లాల్లో మార్కెట్తో పాటు ఇతర ప్రాంతాల్లోనూ వ్యాపారులు ఇవే పద్ధతులు అనుసరిస్తున్నారు. అధికారులు చోద్యం చూస్తున్నారు. ఫలితంగా వీటిని తింటున్న జనం రోగాల బారిన పడుతున్నారు. అయ్యో భూదావా, రెండు రోజులుగా తిండి నీళ్లు లేక అడవిలో అచేతన స్థితికి. మూల్గులు విని అధికారులకు సమాచారం ఇచ్చిన రైతులు. కూతురు మనవడు ఆస్తి లాక్కొని అడవిలో వదిలేశారంటూ వృద్ధురాలు కన్నీళ్లు. సఖీ కేంద్రానికి తరలించిన ఆఫీసర్లు. జగిత్యాల జిల్లాలో ఘటన. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఇప్పుడిప్పుడే గాడిన పెడుతున్న మరో ఏడాదిలో కొంత సర్దుకుంటుంది. ఆర్టీసీ కార్మికులు సమ్మె లాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, సీఎం రేవంత్ రెడ్డి రిక్వెస్ట్ చేస్తుండు. కపట నాటక సూత్రధారి కేసీఆర్ మళ్లీ బయలుదేరిండు. పదేళ్లలో ఏనాడైనా ఉద్యోగులకు ఫస్ట్ జీతాలు ఇచ్చిండా? ఆర్టీసీ కార్మికుల ధర్నాను అణచివేసిండు. యాభై మంది కార్మికులను బలి తీసుకుండు. ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్ల అప్పు చేసి ఏ ఒక్క అభివృద్ధి పనైనా చేసిండా? లక్ష రెండు వేల కోట్లతో కాళేశ్వరం కడితే అది కూలేశ్వరం అయింది. సింగరేణి సహా కాంట్రాక్టర్ల వరకు అందరికీ బాకీ పెట్టిండు. ప్రతి నెల కనీస అవసరాలకే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలి. వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. అందులో అప్పులు చెల్లింపులకే ఆరు వేల ఐదు వందల కోట్ల ఖర్చు. ఆర్టీసీ కార్మికులు నన్ను నమ్మండి, మీకు అండగా ఉంటా. త్వరలో గీగ్ వర్క్ పాలసీ తీసుకొస్తామని వెల్లడి. మేడే కార్యక్రమంలో ప్రసంగం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదని గత సర్కారు చేసిన అప్పులకు తప్పులకు కుప్పకూలిందని ఇప్పుడిప్పుడే గాడి పెడుతున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మరో ఏడాదిలో ఆర్థిక పరిస్థితి కొంత కుదురుకుంటుందని, అప్పటి వరకు అందరూ సహకరించాలని ఆయన కోరారు. ఆర్టీసీ కార్మికులు సమ్మె వంటి కఠిన నిర్ణయాలు తీసుకోవద్దని, తనను నమ్మి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కోట్ల అప్పు ఊబిలోకి రాష్ట్రాన్ని నెట్టిందని, అయినా తమ ప్రజా ప్రభుత్వం ప్రతి రూపాయిని ప్రజల సంక్షేమం కోసం ఖర్చు చేస్తుందని సీఎం తెలిపారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నానని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లేందుకే ప్రజల సహకారం కావాలన్నారు. దేశానికి ఆదర్శంగా నిలిచే గీగ్ వర్క్ పాలసీని త్వరలో తీసుకొస్తామని హామీ ఇచ్చారు. జనన మరణ రికార్డులతో ఓటర్ లిస్టు లింకు. జనన మరణ రికార్డులను ఓటర్ లిస్టుతో లింకు చేయనున్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా నుంచి మరణాల సమాచారాన్ని ఎలక్ట్రానిక్ రూపంలో ఎప్పటికప్పుడు తీసుకుంటామని చెప్పింది. మన కథలకు ప్రపంచమంతా కనెక్ట్ అవుతుంది, ప్రపంచమంతా కొత్త కథల కోసం ఎదురుచూస్తుందని, మన దేశంలో కథలకు కొదవలేదని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. మన దేశంలో ప్రతి కథకు, ప్రతి పాటకు, ప్రతి శబ్దానికి ఆత్మ ఉంటుందన్నారు. మన కథలను చెప్తే ప్రపంచమంతా మనతో కనెక్ట్ అవుతుందన్నారు. రాజస్థాన్పై ముంబై విక్టరీ. ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జైత్రయాత్ర కొనసాగుతుంది. గురువారం జరిగిన లీగ్ మ్యాచ్లో వంద రన్స్ తేడాతో రాజస్థాన్పై నెగ్గి వరుసగా ఆరో విజయంతో టాప్లో నిలిచింది. టాస్ ఓడిన ముంబై ఇరవై ఓవర్లలో రెండు వందల పదిహేడు స్కోర్ను చేయగా రాజస్థాన్ పదహారు పాయింట్ వన్ ఓవర్లో నూట పదిహేడు రన్స్కి ఆల్అవుట్ అయింది. గొర్రెల స్కీమ్ కేసులో కాంట్రాక్టర్ అరెస్ట్. మొయినుద్దీన్కి అదుపులోకి తీసుకున్న ఏసీబీ. కేసు నమోదు కావడంతో దుబాయ్కి పరార్. హైదరాబాద్కు రాగానే ఇమిగ్రేషన్ సహకారంతో అరెస్ట్. రాష్ట్రంలో చేసిన కుల గణన తప్పంటారా? కిషన్ రెడ్డి, బండి సంజయ్ దిగజారుడు రాజకీయాలు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. అభి తెలంగాణ అభివృద్ధికి వాళ్ళిద్దరే అడ్డంకి. బీఆర్ఎస్తో బీజేపీ దోస్తు కట్టి కాంగ్రెస్పై విషం చిమ్ముతుందని ఫైర్. తెలంగాణ సర్కార్ది రాంగ్ మోడల్, అది కుల గణన కాదు కుల సర్వే. కిషన్ రెడ్డి యాభై శాతం ఇండ్లు పూర్తి చేయకుండానే చేశామంటారు. సుష్మా లేఖకు కట్టుబడి మేము కుల గణన చేస్తున్నాం. రాహుల్ రేవంత్ రెడ్డికి భయపడి కాదు. మా కుల గణనలో ముస్లింలను బీసీలో చేర్చబోం. మత ప్రాతిపదికన ఎవరిని బీసీలో చేర్చే ప్రసక్తి లేదు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ ఓటమి ఖాయమని కామెంట్.
టెర్రరిస్టులను వెంటాడి తుదిముట్టిస్తాం, ఎక్కడ దాక్కున్నా పట్టుకొని శిక్షిస్తాం. పహల్గాం దాడికి ప్రతీకారం తప్పదు, కేంద్ర మంత్రి అమిత్ షా వార్నింగ్. పహల్గాం ఉగ్రవాది ఉగ్రదాడి యావత్ దేశాన్ని కలిచివేసిందని, టెర్రరిస్టులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. టెర్రరిజాన్ని అంతమొందించడమే తమ లక్ష్యమని హెచ్చరించారు. ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా వెంటాడతామని చెప్పారు. అస్సాం బోడో కమ్యూనిటీ లీడర్ ఉపేంద్రనాథ్ బ్రహ్మ విగ్రహాన్ని గురువారం ఢిల్లీలో అమిత్ షా ఆవిష్కరించారు. ఆయన గౌరవార్థం ఓ రోడ్డుకు ఉపేంద్రనాథ్ బ్రహ్మ పేరు పెట్టారు. ఈ సందర్భంగా అమిత్ షా తొలిసారి పహల్గాం ఘటనపై బహిరంగంగా మాట్లాడారు. పహల్గాం దాడికి పిరికిపంద చర్య, ఆ దాడిలో వాళ్ళు టెర్రరిస్టులు విజయం సాధించినట్లు భావిస్తే వాళ్లకు ఒకటే చెప్పదలుచుకున్న మోదీ నాయకత్వంలో భారత ప్రభుత్వం మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టబోదు, ప్రతీకారం తప్పదు, మూల్యం చెల్లించుకోవాల్సిందే అని హెచ్చరించారు. పీఓకేను స్వాధీనం చేసుకోవాలి, చొరబడి టెర్రరిస్టులను చంపితే సరిపోదు, టెర్రర్ భూతాన్ని ఖతం చేయాల్సిందే, మజ్లిస్ చీఫ్ అసదుద్దీన్ డిమాండ్. ఉద్రిక్తతలు తగ్గించుకోవాలి, పహల్గాం ఉగ్రదాడిపై ఇండియా దర్యాప్తుకు పాక్ సహకరించాలి, దేశాన్ని రక్షించుకునే హక్కు భారత్కుంది అమెరికా. బార్డర్లో జామర్స్ టార్గెట్లను పాక్ మిలిటరీ విమానాలను గుర్తించకుండా భారత్ చర్యలు, నావిగేషన్ శాటిలైట్లను సమర్థవంతంగా అడ్డుకుంటాయన్న ఇండియన్ ఆర్మీ. దక్షిణ కాశీలోనే పహల్గాం టెర్రరిస్టులు, ఎన్ఐఏ వర్గాల వెల్లడి. సామాజిక తెలంగాణ రాలే, సమ సమాజ స్థాపన కోసం మరో ఉద్యమం రావాలి, కల్వకుంట్ల కవిత. రైతు బంధు కింద ఎకరం ఉంటే పదివేలు, పది ఎకరాలుంటే లక్ష ఇచ్చినాం. పదేళ్లలో భూమి లేని కార్మికులకు ఏం చేయలేకపోయినాం. తలసరి ఆదాయంలో జిల్లాల మధ్య తేడాలున్నాయి. రంగారెడ్డిలో ఎనిమిది లక్షలుంటే వికారాబాద్లో లక్ష లక్షన్నరేనా? ఇంత వ్యత్యాసం ఉండడం ప్రమాదకరమని వ్యాఖ్య. మే ఇరవై నాటి సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటన. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. భారత్లో సృష్టిద్దాం, జగత్కి అందిద్దాం. ప్రపంచ వినోద కేంద్రంగా దేశం. వేవ్ సదస్సులో ప్రధాని మోదీ, హాజరైన సినీ వాణిజ్య ప్రముఖులు. మనిషి రోబోలో మారకూడదు. మనుషుల జీవితాల్లో మున్ముందు సాంకేతికత మరింత కీలక పాత్ర పోషిస్తుంది. సృజనాత్మకత రంగాల్లో ఉన్నవారు కరుణామయమైన భవిష్యత్తును నిర్మాణ దిశగా కృషి చేయాలి. సంగీతం, నృత్యం, కథా రచన వంటి కళారూపాలు ఇందుకు దోహదపడాలి. మనిషి రోబోలో మారకూడదు. మానవ సమాజ సున్నితత్వాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సంగీతం, సినిమా, గేమింగ్ రంగంలో భారత్ ప్రపంచ కేంద్రంగా ఉదయిస్తుందని ప్రధాని మోదీ అన్నారు. భారత్లో ఆరెంజ్ ఎకానమీ, సృజనాత్మకత ఆర్థిక వ్యవస్థ పరిడవిల్లుతుందని తెలిపారు. ప్రపంచం కొత్తదనం కోరుకుంటుందన్నారు. ఈ తరుణంలో భారత్లో సృష్టిద్దాం, జగతికి అందిద్దాం నినాదంతో మనం ముందుకు అడుగు వేయాలని ఇదే సరైన తరుణమని చెప్పారు. దేశంలో తొలిసారి ముంబైలో గురువారం ప్రారంభమైన నాలుగు రోజుల World Audio Visual and Entertainment Summit Waves two thousand twenty ఫైవ్ను ఉద్దేశించి ప్రధాని మాట్లాడారు.
కుల గణనలో తెలంగాణది రాంగ్ మోడల్, రేవంత్ సర్కార్ చేసింది బీసీ వ్యతిరేక సర్వే. కేంద్ర నిర్ణయాన్ని తమ ఘనతగా రాహుల్ చెప్పుకోవడం సిగ్గుచేటు. రెండు వేల పదిలోనే భాజపా కుల గణనకు అనుకూలంగా కేంద్రానికి లేఖ రాసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం కుల గణన నిర్ణయానికి సంబంధించి నా ఘనత తమదేనని కాంగ్రెస్ చెప్పుకోవడాన్ని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తప్పుపట్టారు. ఆయన గురువారం ఇక్కడ తన నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ మోదీ పదేళ్లలో కులగణన ఎందుకు చేయలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. రెండు వేల పదిలోనే రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నారో మాకు తెలియదు. కులగణనకు అనుకూలంగా లేఖ రాసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కులగణన నిర్ణయం కాంగ్రెస్ విజయం. రాహుల్ను ప్రధాని మోదీ ఆదర్శంగా తీసుకున్నారు. రాష్ట్ర అనుభవాలు కేంద్రంతో పంచుకునేందుకు సిద్ధం. రాజకీయ లబ్ధి కోసమే భాజపా రాష్ట్ర నాయకులు విమర్శలు. లోక్సభ ఎన్నికల్లో భాజపాకు నాలుగు వందల సీట్లు వస్తే రిజర్వేషన్లు రద్దయ్యేవి, సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. బడ్జెట్ పద్మనాభంలా లెక్కలేసుకుంటున్న ప్రతి నెల ముప్పై వేల కోట్లు అవసరం వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. ఆర్టీసీ కార్మికులారా సమ్మె ఆలోచన వద్దు, కార్మికుల దినోత్సవంలో సీఎం. కోరు బ్రాంచీల్లో కృత్రిమ మేధ, బీబీఏ బీసీఏలో కూడా అమలు. ప్రత్యేక పాఠాలు కాకుండా అవసరమైన చోట ఏఐ అనుసంధానం, ఏఐసిటిఈ నిర్ణయం, నిపుణుల కమిటీ నియామకం. భవిష్యత్తులో కృత్రిమ మేధ ప్రవేశించని రంగం ఉండబోదని ప్రపంచవ్యాప్తంగా నిపుణులు స్పష్టం చేస్తున్నారు. తమ సంస్థలో రానున్న పద్దెనిమిది నెలల్లో కోడింగ్ మొత్తం ఏఐ రాయనుంది మేటా సీఈఓ జుకర్బర్గ్ సైతం ప్రకటించడం సంచలనం సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలో అన్ని రంగాల వారు ఏఐపై అవగాహన, నైపుణ్యం కలిగి ఉండాల్సిన అవసరం ఎంతో దూరంలో లేదు. ప్రస్తుతం కోర్ బ్రాంచీల విద్యార్థులు మైనర్ సబ్జెక్టుగా ఏఐని చదువుకునే అవకాశం అనేక కళాశాలలో ఉంది. ఇలా విడివిడి కంటే తాము ఎంచుకున్న సబ్జెక్టు రంగంలో ఏఐని కలిపి నేర్చుకోవడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. మిల్లులతోనే లొల్లి, పెరిగిన ధాన్యం కొనుగోలు లక్ష్యాలు. ఇప్పటికే బ్లాక్ లిస్టులో పలు మిల్లులు. సీఎంఆర్ కేటాయింపులో ప్రత్యామ్నాయాలపై అధికారుల దృష్టి. పహల్గామ్ ఉగ్రవాదుల్ని వేటాడి పట్టుకుంటాం, వారు ప్రతిఫలం అనుభవించేలా చేస్తాం, అమిత్ షా. ఉద్రిక్తతలు సడలించుకోండి, భారత్ పాక్లకు అమెరికా పిలుపు. ఉగ్రపోరులో భారత్కు బాసటగా ఉంటామని హామీ. వాఘా సరిహద్దు పూర్తిగా మూసివేత, పాక్ సైనిక విమానాలకు నావిగేషన్ సిగ్నల్ నిలిపివేత. ఏడో రోజు కాల్పులు జరిపిన దాయాది సైనికులు. యుద్ధభూమిలో జమ్మూ కాశ్మీర్లో బారాముల్లా జిల్లా తులావారి గ్రామంలో నియంత్రణ రేఖ సమీపంలో బంకర్ల వద్ద పౌరుడు.
అసలు వడ్డీ కలిపి లక్ష వరకు రుణమాఫీ రెండు వేల పదిహేడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి మధ్యకాలాన్ని వర్తింపు. చేనేత కార్మికులకు రుణమాఫీపై మార్గదర్శకాలు జారీ. ఇందిరమ్మ లబ్ధిదారులకు ఆర్థిక కష్టాలు, ఇళ్ల నిర్మాణానికి క్షేత్రస్థాయిలో సమస్యలు. మొదటి విడతలో పనులు ప్రారంభమైనవి పదహారు వేల నూట ఎనభై తొమ్మిది. ఇందిరమ్మ ఇళ్లకు నూట పన్నెండు లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక ఉచిత సరఫరాకు మార్గదర్శకాలు. జాప్యానికి ప్రాధాన్యం. ఇక్కడ కనిపిస్తున్న లారీలు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కపోయినవి కాదు, కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యాన్ని తీసుకొచ్చి రైస్ మిల్లల వద్ద ఆగిపోయినవి. కూలీల కొరత, తీవ్రమైన ఎండల కారణంగా బస్తాలు దించడంలో జాప్యం కారణంగా నిలిచిపోయాయి. మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం పులిమడుగు అందుగులపేట గ్రామ సమీపంలో మూడు మిల్లులుండగా ఒక్కో మిల్లు వద్ద నలభై నుండి యాభై నలభై నుంచి అరవై వరకు లారీలు అన్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. రోజుకు సుమారు ఇరవై లారీలు వస్తుండడంతో పదిలోపే ఖాళీగా చేస్తున్నారని డ్రైవర్లు చెప్తున్నారు. అకాల వర్షంతో ధాన్యం తడిచే ప్రమాదం ఉందని తాము కూడా రోడ్డుపైన రెండు మూడు రోజులు గడుపుతూ అవస్థలు పడుతున్నామని వాపోతున్నారు. అధికారులు స్పందించి త్వరగా అన్లోడ్ చేసి ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.